Rama Rajyam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కడప గడపలో మహానాడు, ఆంధ్ర ప్రతి గడప నుంచి ఇది లెక్క అనే అంశం. మామూలుగా తెలుగుదేశం పార్టీ రాజకీయ స్థితిగతుల ప్రకారం వాళ్ళు మహానాడును ఏర్పాటు చేస్తారు. ఆ మహానాడు కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఆ విధంగా దాదాపు జిల్లాలలో మహానాడును గత కొంతకాలం నుంచి నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కడపనందు మహానాడు నిర్వహించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నెల 27, 28, 29 మహానాడు కార్యక్రమం కడపను ఎందుకు ఎన్నుకున్నారు అనే అంశాన్ని దృష్టిలో ఉంచుకుంటే, ముఖ్యంగా కడప అది వైఎస్ కుటుంబీకుల అడ్డా. ఆ అడ్డాలో, ఆ కడప గడపలో మనం ఒక్కసారైనా మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంది. ప్రస్తుతం వైకాపా కేవలం 11 సీట్లకే పరిమితం చేసింది కనుక కడపలో కూడా మనం బాగా వేసి జగన్కు ధీటుగా సమాధానం చెప్పాల్సిన సమయం ప్రస్తుతం ఆసన్నం అయ్యింది అనే ఉద్దేశంతో మహానాడును కడపలోనే పెడదాం అని పార్టీ అధిష్టానం నిర్ణయించుకుంది. ఆ విధంగా ముందుకు వెళ్ళి 27, 28, 29 ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. స్థలాన్ని కూడా పరిశీలించారు. ఇక ఈ కడపను ఎందుకు ఎన్నుకున్నారు అనే అంశానికి వస్తే, జగన్ దృష్టిలో ఉంచుకొని, జగన్ రాజకీయ దెబ్బను దృష్టిలో ఉంచుకొని జగన్ ఎటు తిరిగి కడపలో దెబ్బ తీయాలి అనే అంశం ఒకవైపు. అటు తర్వాత ఆంధ్ర ప్రజానికానికి ఒక సందేశం ఇవ్వాలి. కడపలో జగన్మోహన్ రెడ్డి ఏరియాలో ఏ విధంగా మహానాడుని ఏర్పాటు చేశారో, ఎంతమంది జనాలు వస్తూ ఉన్నారో, ఎంతమంది జనాలు వస్తారో, కడపలో మనం మహానాడు దిగ్విజయంగా నిర్వహిస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన దృష్టికి, మా వాళ్ళ దృష్టికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్ల దృష్టికి ఈ మహానాడు వెళ్తుంది అని అదొక ఉద్దేశం అనుకోండి. అటు తర్వాత ప్రతి కార్యకర్తల్లో ఆంధ్ర నుంచి, ఆంధ్రాలో ఉన్న ప్రతి జిల్లాలో, నియోజకవర్గంలో, పంచాయతీలలో, ఆ తర్వాత ఇతర రకాలైన రాజకీయ నాయకుల ఇళ్ల నుంచి, అంటే ఆంధ్ర ప్రతి గడప దాటాలి సైకిల్ తొక్కే ప్రతి తెలుగు తమ్ముడు ఖచ్చితంగా కడపకు వస్తాడు. ఎందుకు అంటే కడపకు ఎందుకు వస్తాడు అంటే జగన్మోహన్ రెడ్డి ఏరియాలో మన సత్తా చూపిద్దాం, కడపలో మహానాడును మన అధిష్టానం నిర్ణయించింది. జగన్ను దృష్టిలో ఉంచుకొని గడప దాటని ప్రతి తెలుగు తమ్ముడు గడప దాటే ప్రయత్నం ప్రస్తుతం జరుగుతూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగా ప్రతి నాయకుడు తీవ్ర ఉత్సాహాన్ని చూపుతూ ఉన్నాడు. తెలుగుదేశం సంబంధించిన ప్రతి జిల్లాలో కడపలో బహిరంగంగా మన జనాన్ని సత్తా, మన జనాన్ని తీసుకువెళ్లి మన సత్తా చాటాలి అని జిల్లాలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు ఊహించుకుంటూ ఉన్నాడు. అందులో భాగంగా చింతమనేని ప్రభాకర్ ఆయన తన కారుకు ఒక సైకిల్ గుర్తునే ఇప్పుడు హల్చల్ ట్రెండ్ వార్తా కథనంగా వస్తూ ఉంది. ఆయన కూడా కడపలో మహానాడును ఛాలెంజ్ గా తీసుకుంటున్నట్లు ఉంది. ఆ విధంగా ఒక చింతమనేని ప్రభాకరే కాదు, మొత్తం పులివెందులకు సంబంధించిన నాయకులు, కడపకు సంబంధించిన నాయకులు, కడప నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా సమాయత్తం అవుతూ ఉన్నారు. కడపలో ఎటువంటి జనాలను చూపించాలి మహానాడులో అని సందేశం ఇచ్చే ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి జగన్, జగన్, జగన్ వీళ్ళకు తెలుగు తమ్ములకు కనిపించేది ఆ మహానాడులో జగన్ చూస్తే గడప, కడపను చూస్తే జగన్. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి గడప నుంచి తెలుగు తమ్ముడు గడప దాటాలి అన్నదే ఈ మహానాడు యొక్క ఉద్దేశం అని నేను అనుకుంటున్నా అన్నదే ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.